లైన్స్ క్లబ్ ఆధ్వర్యంలో అరవై తొమ్మిదవ రోజున మాజీ శాసన సభ్యులు తిప్పన్న విజయసింహారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా అరవై తొమ్మిదవ రోజున ఏరియా హాస్పిటల్ మిరియాల్గూడ నందు నూట యాభై మందికి పైగా అల్పాహార పంపిణీ చేయడం జరిగినది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ శాసన సభ్యులు నల్లబోతు భాస్కర్రావు గారు విచ్చేసి విజయసింహారెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు అలాగే లయన్స్ క్లబ్ వారు ఈ కార్యక్రమం చేపట్టడం చాలా గొప్ప విషయమని ఆయన తెలిపారు ఇలాంటి సేవా కార్యక్రమం మరెన్నో జరపాలని ప్రతి ఒక్కరూ పాల్గొనాలని ఆయన తెలిపారు అలాగే ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ అధ్యక్షులు బిఎం నాయుడు గారు కార్యదర్శి కూటాల రాంబాబు గారు ఎనగండ్ల లింగయ్య జెడ్సీ పాషం రవీందర్ రెడ్డి డాక్టర్ జేడి రాజు భాస్కర క్లబ్ సీనియర్ లయన్ లీడర్స్ ఏచూరి మురహరి భాగ్యలక్ష్మి దంపతులు తరుణ్ క్లబ్ అధ్యక్షులు క్యామా వెంకటేశ్వరం గట్టు వెంకటేశ్వర్లు వనిత డైమండ్ కార్యదర్శి నక్క మంగతాయి బీఆర్ఎస్ పార్టీ నాయకులు అన్న భీమోజు నాగార్జునచారి నల్లమూతు సాంబశివరావు బిఆర్ఎస్వి రాష్ట్ర కార్యదర్శి ఎండి షోయబ్ గోపి దేవా తదితర அன்னதானம் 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 இஹாக்கி பரா பிரிய சன்னிதானம் அன்னதானம் அன்னதான அன்னதானம் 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 அன்னமே ஸ்ரீஹரி అన్నమే ఊపిరి అన్నదాత భా భవ అన్న భా సుఖీ భవ అభవతి భూతృష్టి పారాణి అన్నదాత సుఖీ భవా అన్నదాత సుఖీ భవా దరిద్ర

ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేను ఇచ్చిన చేయి తిన్న చేయి బుద్ధి పంటతో మాట్లాడు మా విజయసాయి గారు విజయదశమి అందరికీ విజయదశమి శుభాకాంక్షలు ప్రత్యేకంగా మా విజయసాయి గారి యొక్క బర్త్డే కూడా ఈరోజు మరి ఆయన డెబ్బై నాలుగు సంవత్సరంలో అడిగి సందర్భంగా మరి ఈ మ్యూజిక్ డేకి వల్ల వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది విదేశాయుడి గారు చాలా అదృష్టవారు ఎందుకంటే విజయదశమి గాంధీ జయంతి మళ్ళీ ఎగ్గేవాళ్ళు ఎగ్గేవాళ్ళు లాల్ మోహూర్ శాస్త్రి అంటే ఆ కోవలోకి విదేశాయుడు గారు సంఘటన మన విజయాల గుండలో పక్క విజయసాయిడ్ గారికి ఆ ఘనత దక్కింది ఎందుకంటే ఇన్ని గలువ కలిసి రావటం కూడా చాలా అదృష్టం మంచి వాళ్ళకే అసలు అవకాశం తగ్గుతుంది ఎందుకంటే అది ఇక ముందు రోజుల్లో కూడా విజయసాయిడ్డి గారు మరి ఆయన సేవలు కానీ కానీ మన విజయవాడకి ఇంకా అత్యుత్తమైన పదవులన్నీ తెలిసి మరి మంచిగా ఉపయోగపడాలని చెప్పి దేవుళ్ళు ఆయనకి విజ్ఞప్తి ఆశీర్వాదం ఆయన మంచిగా ఉండాలని చెప్పి ఆయన కుటుంబ సభ్యులకి ఆయనకి మంచి కలగాలని చెప్పి దేవుడిని ప్రార్థిస్తూ కార్యక్రమాలు గౌరవనీరు ఈ సందర్భంగా తను ఆశీర్వదించడానికి వచ్చేసిన గౌరవ మాజీ శాసనసభ్యులు మనుమణి పశ్వు గారికి అదేవిధంగా గౌరవనీయుడు మరి డాక్టర్ రాజు రాజేర్కి అదే విధంగా మరి బేస్ తో కంట్రోల్ ఒకటి క్రికెట్ లా ఫైర్ నా రవినాయ్ గారి ఇన్నే సర్వార్ మాయున క్రూ కి పై సోయ్ వ్యక్తి అnder కి నేను ప్రతిజ్ఞంగా మిగ ఒక విషయం ఏంటంటే నేను జన్మదినం ఎప్పుడు విజయదశమి వస్తే ఆ విజయదశమి నాడే చేసుకుంటాను ఎందుకంటే నేను విజయదశమి నాడే పుచ్చు కాదు కానీ నా అదృష్టం కొద్ది ఈ విజయదశమి నాడు మహానీయులంతా ఈరోజు అక్టోబర్ రెండు నాడు రావటం మరి నాకు ఈ విజయదశమి కూడా అక్టోబర్ రెండు నాడు రావటం మహాత్మా గాంధీ లాల్ బహదూర్ శాస్త్రి అయితే వీళ్ళందరూ కూడా ఇవాళ పుట్టిన రోజు కావటం నిజంగా నేను ఇలా చాలా అవుతుంది నేను ఏ జన్మలో ఏ జన్మలో చేసుకున్న పుణ్యం నాకు ఇప్పుడు లభించిందని చెప్పాలి ఎందుకంటే రాజకీయంలో ఇన్నాళ్ళు ఇరవై డెబ్భై మూడేళ్ళు నేను చేసుకు జన్మజన్మ జీవితం చేసుకున్నా వెన్ను కూడా ఇలా యాద యాదృత్ చే మరి అక్టోబర్ రెండో తారీఖున రాలే ఇవాళ వచ్చింది విజయదశమి ఆ విజయదశమి నాకు ఇవాళ సంతోషాన్ని నింపండి కానీ నేను కోరుకునేది అంటే రాబో కాలంలో మా భాస్కరరావు గారికి మంచి విజయాలు చేకూరాలని అదేవిధంగా ఈరోజు ప్రజలందరూ కూడా మంచి జరగాలని ఆయుర రైతులను సంకల్పించాలని చెప్పి మా మాత్రం నేను కోరుకుంటున్నా ఎందుకంటే రైతులకు ప్రధానంగా పేదవర్గాలకు మంచి చేయాలని ఆ కంట మా ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి కూడా కోరుకుంటూ మీ అందరూ కూడా భవిష్యత్తులో ఇంకా మంచి మంచి మరి కల్పనలు గత ప్రభుత్వంలో ఏ విధంగా అయితే మంచి చేసిందో విధంగా కూడా ఈ ప్రభుత్వానికి బుద్ధి కల్పించి ఇంకా దానికంటే ఇంకా మంచి పథకాలు తీసుకొచ్చి ప్రజలకు అందించే విధంగా చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను అది ఇంకా మీరు అందరూ కోపడతారు ఏదేమో మమ్మల్ని నేను పెట్టి మా మామూలుగా మీరెంతో ఉపన్యాసాన్ని ఇది ఇది ఎంతో న్యాయం అని చెప్పి అంటారు కాబట్టి విజయదశమి నాడు మీ అందరికీ సంతోషంగా ఉండాలని ఎలా నేను ఏ కోరుతున్నా నా జన్మదిన వేడుకలు ఇయ్యాలబట్టి కోరుతున్నా మీరందరూ నన్ను ఆశీర్వదించవలసింది మీరందరూ మంచి మనసులో నన్ను ఆచి నన్ను నా కుటుంబాన్ని ఆశీర్వదించవలసిందిగా కూడా మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తా ఉన్నాం కూడా ప్రజలందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు ఈరోజు ప్రత్యేకత మరి మన లైన్ లీడర్లు అందరూ కూడా వారి ముఖం తోసి చెప్పడం జరిగింది మరి గవర్నమెంట్ హాస్పిటల్లో వేదిక చేసుకుని కార్యక్రమం చేస్తున్నాం ఈరోజు మాజీ శాసనసభ్యులు తిప్పన రెడ్డి గారి పుట్టినరోజు రోజు దాన్ని పురస్కరించుకొని మరి మాజీ శాసనసభ్యులు భాస్కర్రావు గారు కూడా రావటం జరిగింది వారి అంతా కూడా ఇక్కడ రావడం జరిగింది ఆ అంతా వచ్చి కూడా చాలా సంతోషపడి మరి ఇక్కడికి దాతల్ని తీసుకురావడానికి కూడా వాళ్ళందరూ కూడా అనడం జరిగింది మరి మా లైన్ లీడర్లు ప్రత్యక్షంగా పరోక్షంగా మరి అమ్మ భాగ్యలక్ష్మి గారు మురహరి గారు క్యామా వెంకటేశ్వర గారు అదేవిధంగా మా లైన్ లీటర్లు ఒకరని కాదు ఎంతో మంది లైన్ లీటర్లు దీంట్లో శ్రమించి మరి మంగతయ్య గారు గట్టి వెంకృష్ణ గారు ఈ క్షమ వృధా కాదు ఎందుకంటే పిల్లపిల్ల తరాలు కూడా మనం శేషన్ సేవ భగవంతుడు ఎప్పుడు మర్చిపోడు మీరు అందరూ కూడా బాగుండాలి దాంట్లో మనం ఉండాలని చెప్పి కోరుకుంటూ లాన్లు లభించాం ఓకే ఫస్ట్గా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇవాళ మనం ఒకసారి అందరికీ గౌరవించుకున్నాం నేను అన్న అనాలి రైట్ సార్లకు సార్లకు కూడా శుభాకాంక్షలు చేస్తాను ఓకే మరి వాళ్ళ భారతదేశ చరిత్రలోనే చాలా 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 సుదీనమైనటువంటిది ఎందుకంటే విజయదశమి ఒక్కటే విజయదశమి ఒక్కటే కాకుండా ఆ విజయదశమి ఒకటే కాకుండా మరి గౌరవీయులు పెద్దలు ఎక్సీ ఎమ్మెల్యే గారు తిప్పిన విజయ్ గారికి డెబ్బై మూడవ ఆ జన్మదిన శుభాకాంక్షలు జన్మస్తాన డెబ్బై నాలుగో నాలుగవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము అదేవిధంగా మనకు చాలా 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 భారతదేశాన్ని యొక్క ఒక టిప్పు అంటే ఒక భారతదేశ సంస్కృతి యుద్ధంలో కావచ్చు స్వాతంత్ర పోరాటంలో కావచ్చు ఇవాళ యొక్క ముఖ్యమైన దేశం ఏంటంటే మన తెలుగు బిడ్డ తెలుగు బిడ్డ కందుకూరు విలేసి బోధన దగ్గర ఉన్నటువంటి బలిరాం హెగ్డే వారు అనేటువంటి ఒక పెద్ద మహానాయకుడు కలకత్తాలో ఒక డాక్టరేట్ పుచ్చుకొని ఈ రోజు నాడు వంద సంవత్సరాల క్రితము ఆర్ఎస్ఎస్ స్థాపకుడైన బలిరాం హెగ్డే వారి కూడా మనము గణనీయ వాళ్ళు అర్పించాలి ఆర్ఎస్ఎస్ పుస్తకలు మన భారత ప్రభుత్వము ఒక కాయిన్ కూడా ఇవాళ రిలీజ్ చేస్తున్నది అది కూడా ఇవాళటి రోజు నాడే జరగటం అనేటువంటిది చాలా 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 సంతోషకరమైన విషయం అదేవిధంగా గత అరవై తొమ్మిది రోజుల నుండి ఇక్కడ దాతలందరికీ కూడా దాతలందరికీ కూడా ఇచ్చిన వారికి ఇంకొక పెద్ద మహాం ఏదంటే సత్యము నా జీవితమే నా జీవితమే సత్యము నిజతి నిజము నిజాయితీ నిబద్ధత అంటూ ఒక భారత ప్రజలను అవమానించిన అంటే అందరికీ దసరా శుభాకాంక్షలు లైఫ్ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో నిత్య ఉచిత అల్పాహారం కార్యక్రమం అరవై తొమ్మిదో రోజు చేరింది ఈరోజు మన గౌరవ ఎక్స్ఎమ్మెల్యే గారు పుష్ప రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా వారు దాతృత్వం వహించి ఇవ్వడం జరిగింది వారికి జన్మదిన శుభాకాంక్షలు అలాగే మహాత్మా గాంధీ జయంతి లాల్ బహదూర్ గారు శాస్త్రి గారి జయంతి హెడ్డే గారి జయంతి సందర్భంగా వారందరికీ జన్మదిన శుభాకాంక్షలు ఈ కార్యక్రమం మా ప్రెసిడెంట్ గారు నిరంతరం ఉదయం ఫుడ్ తయారు చేయించి టయానికి ఇక్కడ తీసుకొచ్చి శుచి శుభ్రము నీటుగా నిరంతరం చేయడంలో కృషి చేస్తున్నందుకు వారికి మా మా ఆన్లైన్ క్లబ్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము మీరు ఇలాగే ఇంకా చాలా కార్యక్రమాలు తీసి మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాం లాంగ్ న్యూలైంది ఈ ఉచిత అల్పాహార వితరణ కార్యక్రమము ఈరోజు అరవై తొమ్మిదవ రోజు చేయండి ఈరోజు గౌరవ తిప్పన విజయ సుమారు గారి జన్మదినము మరియు గాంధీ గారిని లాల్ బహదూర్ శాస్త్రి గారి అందరి జన్మదిన సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది వచ్చే ఈ విధంగా దాతలు అందరూ కూడా విజయదేశం హిందువుల పెద్ద పండుగ ఆ పండుగైనా కూడా

జన్మదినమే ఈరోజు వారి జన్మదినం కావడం చాలా సంతోషదాయకం చాలా చాలా హ్యాపీనెస్ ఇస్తుంది అదే విధంగా అదేవిధంగా పుట్టినరోజు జరుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయడానికి మీ వర్తుగా ఇక్కడ కృషి చేస్తారని కోరుకుంటూ అంతేకాకుండా ముఖ్య అతిథిగా వచ్చారు భాస్కర్రావు గారికి వారికి కూడా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరు విన్నవారు కానీ చూసిన వారు కానీ ఈ వేదికను ఉపయోగించుకోగలరు తప్పకుండా వస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను లాంగ్ లీవ్ లైన్స్ ఇంటర్నేషనల్ లైన్స్ క్లబ్ ఆల్ క్లబ్స్ ఇన్ మిరియాల్ కూడా అందరి లైన్స్ తరఫున అందరికి విజయదశమి శుభాకాంక్షలు అదేవిధంగా గాంధీ జయంతి లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతుల సందర్భంగా ముఖ్యంగా ఈరోజు మన మాజీ ఎమ్మెల్యే గౌరవనీయ శ్రీ తిప్పిన విజయమారెడ్డి గారి జన్మదినం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు వీరి జన్మదినం సందర్భంగా అందరికీ దాతృత్వం వహించడం సంతోషం మాజీ ఎమ్మెల్యే నలబోతు భాస్కర్రావు గారు ముఖ్య అతిథిగా రావడం అన్నిటికంటే ముఖ్యంగా మా అందరికంటే నిన్నగా ఆలోచించిన మన లైన్ లీడర్ ఎం నాయుడు గారికి ప్రత్యేక దసరా శుభాకాంక్షలతో పాటు అభినందనలు కూడా తెలియజేస్తున్నాం మనందరం కూడా ఇంకా ఎక్కువ మంది ఇక్కడ భాగస్వామ్యం తీసుకునేటందుకు ఏ వర్గాల వారు ఇక్కడికి రప్పిస్తే మనకు భారం బరువులాగా అనిపించిన అందరు భాగస్వామ్యం కూడా ఉంటుంది మన ఉదయ కాల అల్పాహార కార్యక్రమం దిగ్విజయంగా నడుస్తుంది కాబట్టి ఇప్పటి నుంచి ఆలోచించి వారానికి కనీసం ఒక పార్టీ నుండి ఒక మాజీ కానీ ప్రజెంట్ కానీ యాక్టివ్గా ఉన్నవాళ్ళు దాతృత్వం గుణం ఉన్నవాళ్ళు అందరితోటి గౌరవంగా మెలిగే వాళ్ళని పిలుచుకుంటే బాగుంటుందని నేను భావిస్తూ అందరికీ కూడా మరొకసారి ముఖ్యంగా మన పెద్దలు గౌరవనీయులు ప్రజా డాక్టర్ రాజుగారికి ప్రత్యేక అభినందనలు ఈ మధ్య మన దగ్గరికి వీలైనప్పుడల్లా ఎక్కువ వచ్చి మన అందరిని కూడా ప్రోత్సహిస్తారు వారు ఇదే స్పిరిట్ తోటి ఇంకా ఇంకా మనని ప్రోత్సహించాలని వారు రావడం శుభదినంగా భావిస్తూ అందరికీ శుభాకాంక్షలతో లాంగ్లీ లైవ్ దసరా శుభాకాంక్షలు ఈరోజు ఏదో లైన్స్ క్లబ్ అని నన్ను అంటే ఇన్వైట్ చేశారు ఎందుకంటే ఇంకా ఇలాంటి ప్రోగ్రామ్స్ చాలా చాలా అవ్వాలని ఇంకా నాలాంటి ఇది రీసెర్చ్ స్టూడెంట్స్కి ఈ లయన్స్ క్లబ్ చాలా హెల్ప్ అవుతుంది సో నాకు ఒక రెండు రోజుల క్రితం ఒక చిన్న ఒక అవార్డ్ ప్రోగ్రామ్కి నాకు మనీ అవసరం ఉండేది సో నేను ఏదైనా లయన్స్ క్లబ్ వాళ్ళని అడిగాను సార్ నాకు ఇలా అవసరం ఉందని చెప్పేసి సో సో వారు అతి త్వరలో రియాక్ట్ అయ్యి నాకు అవసరానికి మనీ అందించారు సో నేను దీనికి చాలా ఏదో రుణపడి ఉంటాను సో ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా అవ్వాలనుకుంటున్నాను సో అందరికీ ఏదో విజయదశమి శుభాకాంక్షలు ఇంకా ఇలాంటి ప్రోగ్రామ్స్ చాలా అవ్వాలనుకుంటున్నాను రోజు ఇలాంటి ప్రోగ్రామ్స్లో ఎవరో ఒకరు ఇంకా ఏదో అడ్వాంటేజ్ తీసుకుంటే ఇంకా వాళ్ళు వాళ్ళకి హెల్ప్ చేస్తారని అనుకుంటున్నాను సో అందరికీ కృతజ్ఞతలు సో ఇంకా ప్రత్యేకంగా లైన్స్ క్లబ్ నుంచి నాకు చాలా అధిక సహకారం ఉంది అందరికీ ముందుగా విజయాల కూడా పట్టిన ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో నిత్య ఉచిత అహార విన కార్యక్రమం వచ్చేసి ఇక్కడ చాలా అంటే చాలా మండల వాతావరణంలో జరుపుకుంటున్నాము ఎందుకంటే ఈరోజు ఎక్స్ఎమ్ఎల్ఏ రెడ్డి గారి పుట్టినరోజు సార్ ఇక్కడికి చాలాసార్లు వచ్చేసి ప్రోగ్రామ్ చూసి అందరూ ఇలా జాతృత్వం వహించి ఇక్కడ చేస్తున్నందుకు బాగుంటుందని మాకు చెప్పి అదేవిధంగా అతను కూడా సార్ కూడా ఇందులో జాతృత్వం వహించడం ఈరోజు సార్ కుటుంబ సందర్భంగా ఇక్కడ ఉన్న వారందరికీ అన్న ప్రసాదించడమే కాకుండా అలాగే అతిపెళ్ళు కూడా ఈరోజు పంపిణీ పంపిణీ చేయడం చాలా అంటే చాలా సంతోషం అలాగే ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సారి కూడా మా అందరి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము ముఖ్యంగా చెప్పాలంటే మహాత్మా గాంధీ గారి పావుకి ధన్యవాదాలు అర్పిస్తున్నాము ఎందుకంటే తెల్లధరలను సైతం అహింసను విడనాడి ప్రతిరోజు అంటే అరవై తొమ్మిది రోజులుగా ఇక్కడ ప్రతిరోజు అందరికీ అల్పాహారం మంచిగా ఉండేదనే ఉద్దేశంతో నాయుడు నాయుడన్న స్పెషల్గా వాళ్ళతో ఎందుకంటే ఇక్కడ వచ్చింది పేషెంట్స్ తాలూకా వాళ్ళు కాబట్టి ఆహారం తీసుకొని వాళ్ళంతా ఇక్కడ ఉన్న వాళ్ళని బాగుండాలని దీవిస్తారని చెప్పేసి మంచిగా ఆహారం తయారు చేసి ఇక్కడ తీసుకొచ్చి వీరందరికీ వడ్డిస్తున్నందుకు ముఖ్యంగా మా నాయుడు అన్నయ్యకి థ్యాంక్ యూ అన్నయ్య అలాగే మా లైన్స్ క్లబ్ మిత్రులందరికీ ఎందుకంటే వాళ్ళు పని ఉన్నా ఇంట్లో పని ఉన్నా ఇంకా వేరే ఇంకేదైనా పని ఉన్నా కూడా వదిలిపెట్టే టైంకి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్న వారందరికీ నిత్య నిత్యంగా అంటే ప్రతిరోజు కూడా వాళ్ళు ఇంట్లో చేసుకుంటున్నారో లేదో తెలియదు కానీ ఇక్కడ వచ్చేసి మాత్రం అందరికీ సేవలు అందిస్తున్నది మా లో వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ శుభాకాంక్షలు అమ్మే లైన్స్